దిగువ మానేరు జలాశయంలో పడవల్ని నడుపుతూ పర్యాటకుల్ని ఆకట్టుకోవాలనే ఆశయం అటకెక్కుతోంది. పర్యాటక శాఖ అధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో పాటు పనుల పురోగతిపై స్పష్టత లేకపోవడంతో పడవలు మూన్నాళ్లకే మూలన పడుతున్నాయి. కోట్లు ఖర్చు చేసి తెచ్చిన క్రూయిజర్, ఫౌంటైన్ పడవతో పాటు జెట్స్కీలు శిథిలావస్థకు చేరాయి.
గత ప్రభుత్వం దిగువ మానేరును పర్యాటకంగా అభివృద్ధి చేసేందుకు అనేక ప్రతిపాదనలు చేసింది. ఇందులో భాగంగా రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్లో రెండు కోట్ల అరవై మూడు లక్షల వ్యయంతో రెండు జెట్ స్కీలు, హైస్పీడ్ బోట్లు, ఒక క్రూయిజర్ను కొనుగోలు చేశారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక నిధుల నుంచి కొనుగోలు చేసిన వీటి నిర్వహణ ప్రస్తుతం ఎవరికీ పట్టడం లేదు. నిత్యం ఎల్ఎండి డ్యాం కట్టపైకి రెండు వేల మంది పర్యాటకులు వస్తుంటారు. వీటి నిర్వహణ సరిగ్గా ఉంటే ఆదాయం బాగుంటుంది. కానీ ప్రస్తుతం నెలకు సగటున పడవల టికెట్ల రూపంలో లక్షన్నర వస్తున్నా అవి సిబ్బంది వేతనాలకే సరిపోతోంది. ఐదేళ్ల క్రితం కోటిన్నర వ్యయంతో ఎల్ఎండి జలాశయంలో పర్యాటకుల కోసం క్రూయిజ్ బోట్ను అందుబాటులోకి తెచ్చారు. ఒక్క ట్రిప్లో దాదాపు వంద మందికి వినోదాన్ని అందించేలా వేడుకల నిర్వహణకు అనుకూలంగా దీన్ని నీటిపై నడిపించాలనే ఉద్దేశంతో తీసుకొచ్చిన అలంకారప్రాయంగానే మిగిలిపోయింది. అడపాదడపా మొదట్లో కొన్ని రోజులు చక్కెరలు కొట్టిన మరమ్మతులు, ఇతర సౌకర్యాల్ని కల్పించాలనే ఉద్దేశంతో ఏళ్ల తరబడి నీళ్ల మధ్యలోనే వదిలేశారు. ఫౌంటైన్ పడవను వినియోగానికి దూరంగా ఉంచడంతో రంధ్రాలు పడి ఎల్ఎండి జలాశయం గట్టున పెట్టేశారు. మరో స్పీడ్ బోట్ మరమ్మత్తుకు నోచుకోక ఎల్లమ్మ గుడి సమీపంలో ఉండిపోయింది. గతేడాది వరదల సమయంలో బలమైన గాలులు వీచినప్పుడు మరికొన్ని పడవలు పాడయ్యాయి. కోట్లు వెచ్చించి కొనుగోలు చేసిన బోట్లు మూన్నాళ్లకే మూలన పడ్డాయి. కరీంనగర్ పర్యాటకంగా అభివృద్ధి చెందాలనే దూరదృష్టితోనే క్రూయిజర్, ఫౌంటైన్ పడవను కొనుగోలు చేసినట్లు భారాస మాజీ కార్పొరేటర్ తెలిపారు. కనీస నీటి నిల్వ లేకుండా చేయటం వల్లే ఈ దుస్థితి నెలకొందని వాపోయారు. ముందస్తు ప్రణాళికలు లేకపోవడంతోనే కోట్లు వెచ్చించి కొనుగోలు చేసిన పర్యాటకంగా అభివృద్ధి జరగటం లేదని మాజీ మేయర్ సునీల్ రావు ఆరోపించారు.
నగరంలో ఉన్నటువంటి ఇంత పెద్ద వాటర్ బాడీలో ఎలాంటి కార్యక్రమాలు గతంలో ఏర్పాటు చేయలేదు, ఇప్పుడు కూడా ఏర్పాటు చేసే ఆలోచన ఇది కనబడతలేదు. మరి దా గతంలో ఒకసారి మరి వాటర్ స్పోర్ట్స్ ఏర్పాటు చేస్తున్నాం అని చెప్పేసి అని రెండు జెట్ స్పీడ్ బైక్స్, అదేవిధంగా ఒకటి జెట్టి తోటి నడిచేది, మరి ఓపెన్గా ఉండే ఫంక్షన్ హాల్ చేసుకునేందుకు నూరు నూట యాభై మంది కెపాసిటీ ఉండే క్రూయిజ్ అని చెప్పేసి అని ఇంకో రకరకాలుగా కూడా మరి దాదాపు మూడు నాలుగు కోట్ల రూపాయలు పెట్టి తీసుకురావడం జరిగింది. ఎలాంటి ప్రణాళిక లేకుండా, ఎలాంటి ఆలోచన లేకుండా తీసుకొచ్చి ఈరోజు ప్రజల డబ్బు దుర్వినియోగం అవుతా ఉన్నది. ఆ బోట్స్ కానీ ఆ క్రూయిజ్ కానీ ఎలాంటి ఉపయోగం లేకుండా ఎప్పుడు వాడకుండానే శిథిలావస్థకు చేరుకునే పరిస్థితి వచ్చింది. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు మరి ఆ విధంగా ఆలోచించారు, మరి అధికారులు ఏ విధంగా ఆలోచించారు, మరి వాళ్ళ ఆలోచనకే మరి వారి విజ్ఞతకు వదిలిపెడతా ఉన్నాం. కనీసం ఇప్పటికైనా ఈ ప్రభుత్వం అయినా ఆలోచించి ఒక మంచి స్పాట్గా ఇక్కడ మంచి కాటేజ్ నిర్మించే అవకాశం ఉండే, వాటర్ స్పోర్ట్స్ ఏర్పాటు చేసే అవకాశం ఉండే, ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయాలి.
ప్రజల సౌకర్యార్థం అప్పుడు ప్రవేశపెట్టిన ప్రభుత్వ స్కీమ్ ఏదైతే ఉందో దాన్ని కొనసాగింపుగా మళ్ళీ అదేవిధంగా ఈ ప్రభుత్వంలో పన్నెండు టీఎంసీల నీటి నిల్వ ఉంచి ఆ బోట్లను కూడా సద్వినియోగపరిచే విధంగా చేయాలని చెప్పి ఇక్కడ ఇక్కడ ఉన్న ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వట్టి కూడా ఆ బోట్లను ఇప్పుడు మా మరమ్మతులు చేయించి ఈ కరీంనగర్ ప్రజల సౌకర్యార్థం వినియోగించగలరని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.
క్రూయిజర్ పడవను నడిపేందుకు యాభై లక్షలతో జెట్టి ఏర్పాటు చేయాల్సి ఉంటుందన్న పర్యాటక శాఖ జిల్లా ఇన్ఛార్జ్ మేనేజర్ రాంబాబు ఇందుకోసం ప్రతిపాదనల్ని పంపామని తెలిపారు. ఎల్ఎండీలో మిగతా బోట్ల నిర్వహణ కోసం చర్యలు తీసుకుంటామన్నారు.
నల్గొండ జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమ్మర్ స్విమ్మింగ్ క్యాంప్ చిన్నారులతో సందడిగా మారింది. ఇండోర్ స్టేడియంలో ఏర్పాటు చేసిన స్విమ్మింగ్ పూల్లో ఈ శిక్షణ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈత నేర్చుకునేందుకు ఉదయం సాయంత్రం పెద్ద ఎత్తున పిల్లలు తరలివస్తున్నారు. సూర్యతాపం నుంచి ఉపశమనం పొందేందుకు ఈత కొలనులను ఆశ్రయిస్తూ చిన్న పెద్ద తేడా లేకుండా చల్లని నీటిలో సేద తీరుతున్నారు. తొమ్మిదేళ్ల వయసు ఉన్న పిల్లల నుంచి పెద్దవారికి కూడా ప్రత్యేక శిక్షణ ఇస్తున్నారు. ప్రతిరోజు సుమారు మూడు వందల మంది విద్యార్థులు స్విమ్మింగ్ నేర్చుకోవటానికి వస్తున్నారని నిర్వాహకులు తెలిపారు. వేసవిలో సరదాగా ఈత నేర్చుకోవటం పట్ల పిల్లలు ఆసక్తి చూపుతున్నారు.
Nearly daily three hundred members ఇక్కడ స్విమ్మర్స్ వస్తుంటారు. Fifty members for each batch ఉంటుంది. ఫర్ బ్యాచ్కు ఫిఫ్టీ టు సిక్స్టీ మెంబర్స్ ఉంటారు సీజన్లో.
స్విమ్మింగ్ చేసినప్పుడు మనకు బాడీలో అన్ని అవయవాలు కూడా పూర్తిగా కదలిక వస్తుంది కాబట్టి ఈ స్విమ్మింగ్ అనేది శారీరకంగా మానసికంగా చాలా మంచిది అనమాట. స్విమ్మింగ్లో మన కాళ్ళు చేతులు మొత్తం అన్ని ఆడిస్తాం కాబట్టి కింగ్ ఆఫ్ the exercise అని చెప్పి అంటారు అనమాట. స్పోర్ట్స్ పరంగా కూడా మనకు టూ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది కాబట్టి స్విమ్మింగ్లో ఒకవేళ వాళ్ళు సర్టిఫికేట్ పొందగలిగితే వాళ్ళు స్పోర్ట్స్ కోటాలో జాబ్లు పొందే అవకాశం ఉంది.
We were been waiting whole year get the summer and swim here. We were been uh, learning from twenty-third and starting of the summer holidays. There are so many benefits. We'll get uh, lots of exercising and you can get a physical fitness.
I am feeling so happy because I had waited for a long time for the summer to swim. That's why I'm happy and excited. I got the all tricks and I had learned cycling perfectly also.
ఇలాంటి ఫిజికల్ యాక్టివిటీస్ లేకపోయిన దానికును ఈత నేర్చుకున్న దానికి చాలా తేడా ఉంది. ఇంకోటి ఆటలతో పోల్చుకుంటే ఈత అనేది ఇంకా మన మనిషిని యాక్టివ్ చేస్తుంది అనమాట ఈత అనేది.
ఈ స్విమ్మింగ్ అనేది దేహదారుఢ్యానికి అవసరం. రేపనాడు ప్రాణ ఏదున్నా కానీ మానసికంగా శారీరకంగా కార్డియో కాలజీ కూడా ఈరోజు సైకిల్తో పాటు స్విమ్మింగ్ అని డాక్టర్స్ చెప్తున్నారు. కావున స్విమ్మింగ్ అవసరం కాబట్టి మేము స్విమ్మింగ్ నేర్పించడం జరుగుతుంది.
ఈత నేర్చుకోవడం అనేది పిల్లలకు వేసవి కాలంలో తమ సమయాన్ని సద్వినియోగపరచుకున్నట్టు అవుతుంది. శారీరకంగా దృఢంగా తయారవుతారు. దాంతోపాటు మానసిక వికాసం కూడా పెరుగుతుంది.